Murmu రాష్ట్రపతి అయిన తర్వాత దేవాలయానికి పోయింది. ఆమెని గర్భగుడిలోకి రానియకుండా గుడికి దూరంగా నేను నిలబెట్టి, కనీసము డిగ్రీ కూడా చదివినటువంటి పూజారులేమో లోపలున్నారు, droupadi murmu గారినేమో బయట నిలబెట్టి పూజలు చేసి పంపించారు. ఏ మీడియా అయినా ఇంపార్టెంట్ ఇష్యూగా ఒకటి భారతదేశ సమాజానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్తగా చూపెట్టిందా? ramnath kovid రాష్ట్రపతి అయిన తర్వాత రాజస్థాన్ లో ఉన్న దేవాలయానికి పోతే గుడి మెట్ల మీద ఆయన్ని, ఆయన భార్యని, ఆయన
రిలేటివ్లీ మన సౌత్ ఇండియా కొంత బెటర్. ఓకే, ఎందుకంటే మనం చైతన్యం ఉన్నాం, కంటిన్యూస్ కొట్లాడుతున్నాం, జ్ఞానం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇది విప్లవాలకు ఇది ఇక్కడ ప్రజల చైతన్యం ఉంది కాబట్టి ఊరుకుంటలేరు. కానీ నార్త్ ఇండియాలో పాపం వరస్ట్ గుర్రం ఎక్కి పోతే అతన్ని చంపుతున్నారు. ఓకే, దళితుల పరిస్థితి మరీ అగమ్య గోచరం. మనం చూపెట్టలేము వీడియోలు కానీ, బట్ అగమ్య గోచరం అంటే ఎంత, ఎందుకంటే ఈ బ్రాహ్మణుల ఆధిపత్యం ఇప్పుడు ఎక్కువ ఓట్లు వస్తున్నాయి నార్త్ ఇండియాలోని. సో ముఖ్యంగా మధ్యప్రదేశ్, యూపీ ఈ చెత్త ఎక్కువ ఉన్నది. ఓకే, సో హర్యానా ఇట్లా. సో ఈ వివక్షని ఈ బ్రాహ్మణుడు ఏడున్నాడు ఆడ పెంచి పోషిస్తున్నాడు ఈ ఆర్యుడు. ఓకే, కాబట్టి ఆర్య చెత్తని మన సౌత్ ఇండియాలో కూడా తెచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. రాముడు మనకు దేవుడే కాదు, మనకి సంబంధమే లేని వ్యక్తి, నార్త్ ఇండియా ఆర్యులకు సంబంధించిన దేవుడు వాడు. ఆయన నార్త్ ఇండియాలో వాళ్ళకి సంబంధించిన వ్యక్తిని మనకు తెచ్చి రుద్దుతా ఉన్నారు. జై శివ అంటాం, జై శక్తి అంటాం, జై బుద్ధ అంటాం, మా మూలవాస దేవుళ్ళు చెప్తాం, ఎల్లమ్మ జై ఎల్లమ్మ అంటాం, జై పోషమ్మ అంటాం.
ఏ మీడియా అయినా రాష్ట్రపతికి అవమానం జరిగిందని చెప్పి మాట్లాడిందా, చూపించిందా? అంతెందుకు, మొన్నటికి మొన్న ఇక్కడ కోకాపేటలో ఒక మఠానికి 2 ఎకరాల స్థలం ఇస్తే శంకుస్థాపన కార్యక్రమానికి తమిళసై గవర్నర్ గారిని ముఖ్య అతిథిగా పిలిచారు. ఆ మఠాధిపతి ఎడమ చేత్తో ఆమెకి ఇట్లా తువ్వాలని ఇట్లా పడేశాడు. ఒక గవర్నర్ అవమానించారు. ఏ మీడియా అయినా
ఎవరు? చిన్నజీయర్ స్వామి. మన దగ్గర వీడియోలతో సహా ఉన్నాయి. ఇట్లేస్తాడు, ఇట్లేస్తాడు, ఎందుకు వేస్తాడు నాకు తెలియదు.
ఎందుకంటే ఈ మీడియా అంతా సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేస్తున్నది. ఏ సనాతన ధర్మం మూలంగా తమిళసైకి అవమానం జరిగిందో ఆ సనాతన ధర్మాన్ని వెనకెత్తుకొస్తూ మాట్లాడింది. ఇది మానసిక బానిసత్వం. ఇది మీడియా రంగం మీద ఉన్న ఈ సనాతన ధర్మం.
అంతెందుకు మిత్రులారా, ఇదే ఈ గుండుగాడు ఉన్నాడు కదా, రాధా మనోహర్ దాస్, వీనికి కూడా చిన్నజీయర్ స్వామి అనే దుర్మార్గుడు ఇట్లా వేసిండు, ఇట్లా మీదకే వేసిండు పండు. వీడు పోయి సాష్టాంగ నమస్కారం చేస్తాడు వాని కాళ్ళకి. వాని దుమ్మ, వాని కాలుతో వాడు అంత తిరిగిన కాలు దుమ్మ అంతా వీని నెత్తి మీద వస్తున్నాడు, వీని నోట్లో వస్తున్నాడు. Very unfortunate. ఆలోచించండి మిత్రులారా. ఓకే,
సమస్త లోకం దైవాధీనం, దైవాధీనం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత. సమస్త లోకం, సమస్త అంటే మొత్తం, లోకం లోకం, సమస్త లోకం లోకం మొత్తం, దైవాధీనం ఎవరి దగ్గర, ఎవరి కింద ఉంది? దైవుని కింద ఉంది. లోకం అంతా దేవుని కింద ఉంది. దైవాధీనం మంత్రాధీనం. ఆ దేవుడు ఎవరి కింద ఉన్నాడు? మంత్రం కింద ఉన్నాడు. లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం మా బ్రాహ్మణుల ఆధీనంలో ఉంది. ఒక్కడే దెబ్బ మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక్కటే శ్లోకం చెప్పింది, జీవితం మొత్తం సంక్రాంతిపోయింది.
కాదా చెప్పండి? ఎంత బాగా చెప్పాడు చూడు. సమస్త లోకం, లోకం మొత్తం దైవాధీనం, దేవుని ఆధీనంలో ఉంది, అంతవరకు ఓకే. దైవాధీనంతు మంత్రాధీనం, ఆ దేవుడు మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు. తన్మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ మంత్రం బ్రాహ్మణుల యొక్క ఆధీనంలో ఉంది. అక్కడితో ఆగలేదు సోదరులారా. బ్రాహ్మణో మమ దేవత, బ్రాహ్మణులమైన మేమే దేవతలము.
సమస్త లోకం దైవాధీనం అంటే దేవుని ఆధీనంలో ఉంది, అంతవరకు కరెక్ట్. ఓకే, నమ్ముదాం. ఒక క్రియేషన్ చేసుకున్నాం మనము, ఒక ఇమాజినరీ. ఎందుకంటే మన కష్టంలో ఉన్నప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాక పైకి చూసినాం, పైన ఎవరో ఉన్నారు మనని అన్ని చేస్తున్నారని ఒక భ్రమల అదొక ఏమంటారు కౌన్సిలింగ్, అదొక ఏమంటారు స్ట్రెస్ రిలీవర్. ఓకే, అంతవరకు అన్ని మతాల్లో నమ్ముతున్నారు, అది ఏ మతమైనా. సో కానీ నా అంచనా ప్రకారం రాకెట్ పంపిద్దాం, ఏదైనా స్పేస్ టెక్నాలజీ ఏదైనా పంపిద్దాం, పైనకి ఎక్కడికి పంపించమంటే అక్కడికి పంపిద్దాం. ఓకే, ఇప్పుడున్న టెక్నాలజీలు మనకు అత్యాధునికమైన అడ్వాన్స్డ్ టెలిస్కోప్స్ వచ్చినాయి. పాలపుంతల యూనివర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడికైనా పంపిద్దాం. ఎక్కడ మనకు తెలిసి ఎక్కడ జీవం అయితే సోఫార్ కనిపించలేదు. కాబట్టి ఎక్కడో ఒక ఆయన కూర్చొని మనందరినీ కోట్ల మందిని కంట్రోల్ చేస్తుందని నేనైతే నమ్మట్లేదు. ఎవరు నమ్ముకుంటే నమ్ముకోండి, దానివల్ల నాకు నష్టం జరిగినప్పుడు ఏం కాదు. ఓకే, మతం పేరు మీద దోపిడీ చేయనంత వరకు, మతం పేరు మీద మూఢనమ్మకాలని ఇది స్ప్రెడ్ చేయనంత వరకు, ప్రజలకు నష్టం కానంత వరకు నువ్వు ఏమన్నా నమ్ముకో. ఓకే, అది నీకు స్ట్రెస్ రిలీవ్ అవుతుందా ఏమవుతుందా ఇక మనకు అనవసరం. ఓకే, సో ఆ క్రమంలో ఇది దేవుడు మంత్రం ఆధీనంలో ఉంటాడట, మంత్రం బ్రాహ్మణ ఆధీనంలో ఉంటుందట. అంటే అర్థమైంది, వీడు క్రియేట్ చేసుకున్నాడు దేవుడు వీని బతుకు తెరువు కోసం అని అర్థమవుతుంది. ఓకే, నార్త్ ఇండియాలో అయితే ఇంకా వరస్ట్ ఉంది. అది ఇప్పటికీ యొక్క బడికి రానియకపోవడము, ఇప్పటికీ గుర్రం ఎక్కియకపోవడము, యొక్క మీసం పైకి అనొద్దు కిందకే ఉండాలి, ఇట్లా రకరకాలు ఉన్నాయి అన్నట్టు. ఇక అంటే ఇప్పుడే ఇట్లున్నాయి అంటే అప్పుడు ఎట్లుండనో ఆలోచించండి. ఇన్ని ఘోరాలు చూస్తూ అయినా సరే సనాతన ధర్మానికి, బ్రాహ్మణులకు, మనువాదులకు, చిన్నజీయర్లకు, దుర్గురు సద్గురు అంటే దుర్గురు, జగ్గి వాసుదేవ్, బగ్గి వాసుదేవులకి, గరికపాటిలకి, చాగంటిలకి ఒక్కటన్నా ఒక సైంటిఫిక్ టెంపర్ ఉండదు, ఒక వాస్తవానికి దగ్గర ఉండదు. పొద్దుగాల లేస్తే చెత్త. పాలయ్యే గాడిద కొడుకులకు సిగ్గు శరం లేదు మిత్రులారా. నేను బ్రాహ్మణ వాదానికి, బ్రాహ్మణులలో ఒక 1-2% మంచోళ్ళు ఉంటే వాళ్ళని ఏమంటలే. మనం బ్రాహ్మణ ఆధిపత్య ధోరణికి, వాళ్ళు నింపే చెత్తకి వ్యతిరేకిస్తున్నాం తప్ప అందరు బ్రాహ్మణులకు కాదు. 100 మందిలో ఒకడో ఇద్దరు ఉంటే మనం మెచ్చుకుంటాం. ఓకే, సో ఆధిపత్య ధోరణికి, వివక్షకు వ్యతిరేకం, మంచి బ్రాహ్మణులకు కాదు. జై శూద్ర, జై వైశ్య, జై క్షత్రియ, నై బ్రాహ్మణ, నో బ్రాహ్మణ. అయితే ఇక్కడ మెయిన్ గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏ కులం పనివాడు ఆ కులం పని చేస్తేనే వీళ్ళ ఆధిపత్యం కొనసాగుతుంది. అంటే అర్థమైంది, నా కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే సమానత్వం కావాలి, అట్లనే ఈ యొక్క ఆత్మ మనకు గౌరవం కావాలి సమాజంలో. అంటే ఫస్ట్ చేయాల్సింది కుల వృత్తులు మానేయాలి. అంటే వాడి వర్ణ వ్యవస్థని మనం ధిక్కరిస్తున్నట్టు, ఈ కులం వాడు ఇదే పని చేయాలనే వాడి చెత్తని, వాడి పైన ఉండాలనే చెత్తని మనము అంగీకరిస్తలేము. తప్పకుండా ఇది మానండి, కుల వృత్తులు మానండి, ఒక గణనీయమైన మార్పు కనిపిస్తుంది సమాజంలో. సో అందుకే ఏం రాసిన అంటే సమానత్వం, ఆత్మగౌరవం కావాలంటే కుల వృత్తులు మానండి, అందరూ చదవండి లేదా చదివించండి. చాలా మంది ఏం చేస్తారంటే 10, 12 కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే ఓకే 10, 12 కాగానే బంద్ చేస్తారు. అట్లా కాదు, ఆ 10, 12 చదివినా చదవకపోయినా ఉట్టిదే, అలా పనికొచ్చేది ఏమి ఉండదు. 15 లేదా 16 అంటే గ్రాడ్యుయేట్ అయితేనే వాళ్ళకి ఒక ఒక మంచి ఏమంటారు అన్ని విషయాల మీద అవగాహన వస్తుంది. అట్లనే ఇప్పుడు చదువు అంటే దయచేసి అది ఉద్యోగం కోసం కాదు. చదువుకున్నోడు ఏ పని చేసినా సరే, పార పని చేసినా డిఫరెంట్ గా చేస్తాడు, అర్థమైందా? సో కాబట్టి చదువు అనేది విషయ పరిజ్ఞానం కోసం చదువు. అట్లనే ఆర్థికంగా బలపడాలి, ఓకే, ఎకనామికల్. ఈ మూడు వచ్చినాయి అనుకో, ఇక మనము ఇప్పుడు ఆర్థికంగా బలపడలేదు అనుకో, ఎదుటివానికి బానిస కావాల్సి వస్తుంది వాడు ఇచ్చే చిల్లర కోసం. సో అట్లనే ఇంకో నా సలహా ఏంటంటే కుల వృత్తులు మానుతూ మన తోకలు అన్ని ఇప్పుడు ఏం కొత్తగా ట్రెండ్ స్టార్ట్ అయింది, సో అండ్ సో మందకృష్ణ మాదిగా, ఓకే, ఇంకో ఆయన నేత, ఇంకో ఆయన ఇంకోటి రజక, ఇంకో ఆయన ముదిరాజు, ఇంకో ఆయన, ఈ తోకలు పెట్టుకుంటారు. అంతకుముందు రెడ్డి, శర్మ, బ్రాహ్మణ్ ఇవి పెట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ తోక అంటే తోకలతోనే గుర్తుపట్టచ్చు వాడు ఏ కులము, అర్థమైందా? దాన్ని బట్టి నీకు వాల్యూ ఇవ్వాలన్నా ఇవ్వద్దా ఎదుటాడు ఆలోచించే స్థాయికి తీసుకొచ్చారు. ఎందుకు ఈ తోకలు ఎందుకు? నా సలహా ఏంటంటే ఆ తోకలు మార్చేసుకోండి. మార్చేసుకొని ఒకవేళ అయితే తోకలు పెట్టుకోకండి, లేదంటే తోకలు పెట్టుకోవాలనుకుంటే రెడ్డి, శర్మ ఇంకోటి పెట్టుకోండి. గోత్రం అడిగితే రెడ్డి బ్రాహ్మణ్దో చెప్పండి, అర్థమైందా? ఇక వాడు ఎట్లా డిఫరెన్షియేట్ చేస్తాడు, ఎట్లా డిస్క్రిమినేట్ చేస్తాడు చూద్దాం. సో కులవృత్తి చేయడం అంటే బ్రాహ్మణ ఆధిపత్యాన్ని, మనువాదాన్ని అంగీకరించినట్టే. ఆలోచించుకోరా శూద్రుడా, క్షత్రియుడా, వైశ్యుడా. కరెక్ట్ మిత్రులు. సో కులవృత్తులు పేరు వెనకాల తోకలు మానండి, ఇంటి పేర్లు గోత్రాలు మార్చండి. బ్రాహ్మణుడు చెప్పే చెత్త అస్సలే వినొద్దు. వాడికి మనకు అర్థం కావద్దనే సంస్కృతంలో చెప్తాడు. ఆ చెత్త వినకండి, దెబ్బకు వివక్ష పోతుంది. అర్థం ఆలోచించండి దయచేసి.